రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ చీరల పంపిణీ కొనసాగుతోంది. గ్రామీణ ప్రాంతాల్లో పండుగ వాతావరణంలో ప్రజాప్రతినిధులు, అధికారులు మహిళలకు చీరల పంపిణీ చేస్తున్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యమన్న ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తోందని మంత్రులు తెలిపారు.
రాష్ట్రవ్యాప్తంగా మహిళా శక్తి సంఘాలకు అధికారులు, ప్రజాప్రతినిధులు చీరలు పంపిణీ చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో మహిళా సమాఖ్య సభ్యులకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం, షాద్నగర్ ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి, శంకరయ్య, ప్రభుత్వ విప్ మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మహిళల అభ్యున్నతి కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు.
గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మా మహిళా సోదరిమణుల సాధికారత విషయంలో మనం తోడ్పాటు చేయాలి. వారి సంబంధించి వారి వారి ఆలోచన మేరకు ఈ ప్రభుత్వం ముందుకు పోవాలని, మరి వారందరినీ కూడా కోటీశ్వరులను చేయాలనే ఒక కృత నిశ్చయంతో చేస్తున్న ప్రయత్నంలో ఇదొక భాగం. ఆ క్రమంలోనే ముందుకెళ్ళటం జరుగుతుంది. మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణమే కానీ, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణమే కార్యక్రమం, మరి పట్టాలు ఇవ్వటమే కానీ, ఇవన్నీ కూడా మహిళల పేరు మీద చేయడానికి ప్రధానమైన ఉద్దేశం వారిని ఎంపవర్ చేయాలి. సాధికారత విషయంలో వారిని ముందుకు నడపాలనే ఒక ప్రత్యేకమైన మా ఉద్దేశం, మా ప్రభుత్వ లక్ష్యం.
సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో ఇందిరా మహిళా శక్తి పథకం కార్యక్రమంలో వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. స్వయం సహాయక సంఘాల మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు. జిల్లాలో డ్వాక్రా మహిళలకు ఐదు వందల తొంభై కోట్ల రుణాలు మంజూరు చేసినట్లు మంత్రి గుర్తు చేశారు. మహిళలకు విద్యా అవకాశాలు మెరుగుపరచడం కోసం ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తోందని తెలిపారు.
మనము విశ్వసించేది శివశక్తి. శివుని కూడా శక్తి ఎవరంటే మహిళ, మహిళ కాదు స్త్రీ. శక్తి లేని ప్రకృతి లేదు. ప్రకృతికి మూల ఆధారమే శక్తి. ఏ సమాజంలో అయినా సంపూర్ణంగా మార్పు రావాలి అంటే ఆ ఇంటి ఆడపిల్ల విద్యావంతురాలు కావాలి, సామాజిక మార్పు రావాలి, ఆత్మస్థైర్యము ధైర్యం రావాలి, నా హక్కులు నేను పరిరక్షించుకుంటాననే ధైర్యం ఉండాలి. నేను ఈ పోటీ ప్రపంచంలో బ్రతకగలుగుతాను, ఈ సమాజంలో ఈ సమాజంలో నేను బ్రతకగలుగుతాననే ఆలోచన శక్తి రావాలి. అప్పుడే ఏ సమాజమే కానీ, భారత సమాజమే కానీ, తెలంగాణ సమాజం కానీ, ఏ సమాజం కానీ ఆ సమాజంలో పాజిటివ్ గా ఒక మార్పు అనేది వస్తుంది.
జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో మహిళలకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఇందిరమ్మ చీరలను పంపిణీ చేశారు. రాష్ట్రంలో మహిళా శక్తితోనే ప్రభుత్వం ఏర్పాటైందన్న అడ్లూరి అతివలను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటోందన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. కోహెడ, సైదాపూర్లో మహిళా సంఘాలకు ఇందిరమ్మ చీరలను పంపిణీ చేశారు.
ఈ ప్రాంత రైతాంగానికి ఉపయోగపడినటువంటి గౌరవెల్లికి సంబంధించినటువంటి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క సమస్య అధిగమించి తొందరలోనే దాని ప్రక్రియ కూడా ముందుకు జరుగుతూ ఉంది. పైసలు ఎక్కువ నష్టం జరుగుతుండొచ్చు, కానీ ప్రభుత్వం ఇస్తున్నది తీసుకొని కాలువలు తవ్వి ఈ ప్రాంత రైతాంగానికి సాయం చేస్తున్న వాళ్ళందరూ కూడా, భూములు కోల్పోయిన వాళ్ళకు, కాలువల ద్వారా భూములు కోల్పోతున్న వాళ్ళందరూ కూడా దయచేసి ధన్యవాదాలు. ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది రాకుండా ఈ ప్రక్రియ తొందరగా పూర్తయి మళ్ళీ తొందరలో మొత్తం గౌరవ ద్వారా ఈ ప్రాంతాలంతా సస్యశ్యామలమైనట్లయితే ఇంకా కూడా మనకు అనేక రకాల పంటలు వస్తాయి అనే మాటని సందర్భంగా మనం చేస్తున్న అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.